హాయ్ అండి, హాయ్ హాయ్ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బర్త్డే అని లైవ్ పెట్టాను, మీ అందరు చూసే ఉంటారు. పొద్దున వీడియో పెట్టాను, ఇప్పుడైతే లైవ్ పెట్టాను. హ్యాపీ బర్త్డే అయిపోయిందండి. పూర్తిగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అయిపోయింది పుట్టినరోజు అయితే. ఫుల్ ఎంజాయ్ చేసేసాము, అయిపోయింది. సింపుల్గా సింపుల్గా బాగుంది పుట్టినరోజు అయితే. పుట్టినరోజుకి మా పాపాయికి ఏమేమి వచ్చినాయి? సింపుల్ కాదా, పిల్లలు వచ్చారు, ఎవరిని పిలవలేదు, ఓన్లీ చిల్డ్రన్స్ని మట్టుకే పిలిచారు. వచ్చారు. వాళ్ళు ఏమేమి గిఫ్ట్లు ఇచ్చారు మీ అందరికీ నేను వీడియోస్ చూ చూపిస్తున్నాను, వీడియోస్ చేస్తున్నాను. అందరూ భోజనాలు చేసేసారా? ఇప్పుడు టైం అయితే తొమ్మిది అవుతుంది, ఎనిమిది యాభై ఎనిమిది నిమిషాలు అయ్యింది. భోజనాలు అయిపోయినాయా? మేమైతే ఇంకా తినలేదు, ఇప్పుడే ఫంక్షన్ అయిపోయింది. ఇంకా గిఫ్ట్లన్నీ వీడియో చేస్తున్నాను, పిల్లలకి ఏమేమి ఇచ్చారు పిల్లలు అనేసి. ఇప్పుడు తినాలి, మొత్తం చేంజ్ చేసేసుకొని, నేను డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకొని గెటప్ మార్చేసి భోజనం చెయ్యాలి. మీకు నేను గిఫ్ట్లు చూపిస్తా, ఓకే? గిఫ్ట్లు ఒకళ్ళైతే గౌన్ ఇచ్చారు, ఒకళ్ళైతే ఇది మిక్కీ మౌస్ బొమ్మ ఇచ్చారు, ఒకళ్ళైతే జామెంట్రీ ఇచ్చారు, ఒకళ్ళైతే పర్స్ ఇచ్చారు, ఒకళ్ళైతే ఇదిగో ఇది ఇదేంటో దీని లోపల ఏమున్నాయో ఇంకా సీల్ చేయలేదు. ఒకళ్ళు పెన్నులు ఇచ్చారు, ఒకళ్ళు జామెంట్రీ ఇచ్చారు, ఒకళ్ళు ఇగో బుక్స్ ఇచ్చారు, ఒకళ్ళు ఇది డ్రాయింగ్ డ్రాయింగ్దంట, డ్రాయింగ్ బాక్సు డ్రాయింగ్ బాక్స్ ఇచ్చారు. చాక్లెట్లు, ఈ ఆడపిల్ల కదా, ఆడపిల్లకి సంబంధించినవి ఉంటాయి కదా అవి. ఇది కూడా చాక్లెటు, ఇవి పెన్నులో పెన్సిళ్ళు పెట్టు. ఈ సెట్ అంట, సెట్ మొత్తం ఇది ఏంటి ప్యాడ్ ఉంటుంది కదా స్కూల్కి తీసుకెళ్ళటానికి ప్యాడ్ అది. ఇవి ఇచ్చారు పిల్లలు. ఒక్కొక్క పిల్ల ఒక్కొక్కటి తీసుకొచ్చారు. మనీ కూడా మనీ కూడా మనీ అయితే నేను మీకు చూపించలేదు. ఇవి ఇచ్చారండి బర్త్డేకి పాపకి. చూడండి, ఏదో అదొక హ్యాపీ కదా. హ్యాపీ బర్త్డే అంటే పిల్లలకి అది చాలా చాలా ఆనందంగా ఉంటుంది. చిన్నగా సింపుల్గా అలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఓకే, గిఫ్ట్లన్నీ చూసేసారు, చూపించేసాను. అవి ఫంక్షన్కి వచ్చినాయి. ఓకే అండి, ఇంకా good night, take care, bye bye, see you. నేనైతే రేపు ఉంటాను ఇక్కడ.